ఇప్పటి వరకు మనం చేసింది ఒక ఎత్తు అయితే, ఇంకా భవిష్యత్తులో వాళ్ళ అనుభవాలు మనతో షేర్ చేసుకోవడానికి టీచర్స్ అండ్ మేడమ్స్ వచ్చారు, సార్స్ వచ్చున్నారు. వాళ్ళ ఆ టైంలో జరిగినటువంటి చిలిపి పనులు ఆ, మనకి స్టార్ట్ చెప్తారు.
All of you good morning. Me batch మా అందరికీ కూడా మొట్టమొదటి బ్యాచ్. ఆ టైంలో మేమంతా కూడా కొత్తగా వచ్చాము. అది ఆ- ఆ రోజుల్లో శివరామయ్య గారు, ప్రసాద్ గారు, ఆనందరావు గారు, రెడ్డి గారు మాత్రమే ఇక్కడ ఉన్నారు. అవుట్ ఆఫ్ థర్టీ ఇరవై ఆరు మంది మేము బయట నుంచి ట్రాన్స్ఫర్ మీద వచ్చాము. ఫస్ట్ నేను జాయిన్ అయ్యాను హెడ్ మాస్టర్గా. తర్వాత వన్ బై వన్ రావటం, వెళ్ళటం, రావటం, వెళ్ళటం. మాకు జూలైలో స్టార్ట్ చేస్తే ఆ ప్రాసెస్ ఆగస్ట్ దాకా గడిచిపోయింది. ఆ తర్వాత ఆ, క్లాసులు, టైం టేబుల్ ఇవన్నీ చూసుకుంటూ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ టైం అంతా మాకు ఆ, చెప్పాలంటే మీతో మాకు కొత్త, మేము మీకు కొత్త, అటాచ్మెంటు గ్రాడ్యువల్గా రా రాలేదు ఆ టైంలో. పైగా అంతా అందరు కొత్త కాబట్టి స్కూల్ వాతావరణం కూడా మేమంతా ఏ, చూసుకుంటూ అన్ని పరిస్థితులు గమనించుకుంటూ మేము పనిచేయాల్సి వచ్చింది. బట్ ఎనీహౌ మెదడు కూడా మంచి పొజిషన్లో ఉన్నందుకు మెదడుకి కంగ్రాట్స్ చెప్తూ నేను ముగిస్తున్నాను.
వెంకటలక్ష్మి మేడం గారు.
Thank you.
Venkatalakshmi.